ఓకే రైట్, స్లో ఉండాలి. బళ్ళు వస్తున్నాయి, స్కూల్ వ్యాన్ వస్తుంది, బస్సు వస్తుంది, పక్కన ఆటో ఉంది, స్లో చూసుకో. రెండు మధ్య వెళ్ళిపోతుంది, రైట్ ఉంది, ఎక్కడ రైట్ ఉండి బస్సు వస్తుంది, ఆటో కొంచెం left. Okay okay అంతే, వెరీ గుడ్, సూపర్. డబల్ రోడ్లో ఉన్నప్పుడు లెఫ్ట్ ఉండాలి బాగా చూసుకో. అక్కడ క్రాసింగ్ ఎక్కువ జరుగుతుంది అంటే రైట్ రైట్ మిర్రర్ చూసుకో, లెఫ్ట్ మిర్రర్ చూసుకో, మిర్రర్ ఎక్కువ చూడాలి. వెళ్ళొచ్చు రైట్, మాజీ దిక్కకూడదు. రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చా? రైట్, లెఫ్ట్గా ఉండు ఎక్కువగా, రైట్కి వెళ్ళకూడదు. రెండు చేతులు పట్టుకో స్టీరింగ్. ఓకే స్లో ఉండాలి, కొంచెం రైట్ వచ్చేసుకో. వెళ్ళొచ్చు రైట్, టాటర్లు వస్తుంది చూసుకో, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి, హార్న్ వాడాలి, కొట్టాలి హార్న్, కొంచెం బ్రేక్. వెళ్ళొచ్చు రైట్, వెళ్ళొచ్చు రైట్, స్లో ఉండు, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో, slow brake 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 brake. Okay okay stop stop, clutch move చేసుకో. ఫస్ట్ గేర్ ఫస్ట్ గేర్ అలా బొంకులోకి వెళ్ళి అలా తిరిగొద్దాం. బొంకులోకి వెళ్దాం. లెఫ్ట్ కట్ స్టీరింగ్ లెఫ్ట్కి కట్ చేసి లెఫ్ట్ రేజ్ కొద్ది రేజ్, ఇది నాకు కొడతాం ఎక్కడ కొద్ది రేజ్, ఇవి పర్లా కొద్ది రేజ్. ఓకే ఇటు కట్ చేయి, ఈ పక్క నుంచి వెళ్దాం. ఓకే వెళ్ళొచ్చు రైట్, కొంచెం లెఫ్ట్ లెఫ్ట్ ఇటు ఇటు ఇటు. ఓకే ఈ ఈ రోడ్లో చూద్దాం. ఓకే ఓకే స్లో, ఓకే వెళ్ళొచ్చు రైట్. ఓకే రైట్కి ఇండికేషన్ వేసుకోవాలి, బొంకులో దిగేటప్పుడు ఇండికేషన్ వేసుకోవాలి. రోడ్ ఎక్కి వెళ్ళిపో, వెళ్ళి పర్లా ఇండికేషన్ వేయాలి, ఇండికేషన్ వేయాలి చూడు. ఓకే అక్కడ తిరిగేటప్పుడు క్లచ్ నొక్కి సెకండ్కి వెళ్ళేసి బస్సు వస్తుంది, లెఫ్ట్ ఉండు బాగా. ఓకే రైట్ వెళ్ళొచ్చు, రైట్ స్కూల్ బస్సు వస్తుంది, కొంచెం మార్జిన్ పర్లా. ఓకే వెళ్ళొచ్చు రైట్, వెళ్ళొచ్చు, క్లచ్ నొక్కి రెండు గేరేసాను. ఓకే రైట్ వెళ్ళొచ్చు. డబల్ రోడ్లు లెఫ్ట్ ఉండాలి, ఎక్కువ క్రాసింగ్ జరుగుతాయి. వెనకాల నుంచి ఆటో వస్తుంది, ఫ్రంట్ నుంచి వ్యాన్ వస్తుంది. స్లో కొంచెం బ్రేక్ ఇచ్చి సైకిల్ క్రాస్ చేసాను. రైట్ ఈ సైడ్ హార్న్ వాడాలి. ఓకే వెళ్ళొచ్చు రైట్. ఓకే ఓకే, కొంచెం బ్రేక్. ఓకే, రైట్, స్లో ఉండాలి. బళ్ళు వస్తున్నాయి, స్కూల్ వ్యాన్ వస్తుంది, బస్సు వస్తుంది, పక్కన ఆటో ఉంది, చూసుకో చూసుకో. రెండింటి మధ్య వెళ్ళిపోతుంది. కొద్దిగా రైట్ ఉండు, ఎక్సలేటర్ రైట్ ఉండి బస్సు వస్తుంది, ఆటో కొంచెం లెఫ్ట్ రా. ఓకే ఓకే అంతే, వెరీ గుడ్, సూపర్. వెళ్ళిపోతుంది, వెళ్ళిపో, అలా వెళ్ళిపో. ఓకే, కొంచెం బ్రేక్ వచ్చింది, కుదుపులు వస్తున్నాయి, ఇక్కడ కుదుపులు వస్తున్నాయి, కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, ఎక్సలేటర్.